నిజామాబాద్ జిల్లాలో ఒక వెయ్యి రెండు వందల ముప్పై నాలుగు, కామారెడ్డిలో ఒక వెయ్యి పదమూడు కలిపి మొత్తం రెండు వేల రెండు వందల నలభై ఏడు schools ఉన్నాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలపై రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా విద్యాశాఖ పర్యవేక్షణ లేకపోవడంతో ఉపాధ్యాయులు ఆలస్యంగా వస్తున్నారని విమర్శలు వినబడుతున్నాయి. ఉపాధ్యాయులకు బయోమెట్రిక్ విధానం లేకపోవడం, ఫేస్ రికగ్నైజేషన్ యాప్ సక్రమంగా పనిచేయకపోవడంతో నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో పలు పాఠశాలలకు టీచర్లు ఆలస్యంగా వస్తున్నారనే ఆరోపణలు వినవస్తున్నాయి. విద్యార్థుల విద్యా ప్రమాణాలు పెంచడం, సమయపాలన పాటించడం ఉపాధ్యాయులు విధిగా పాటించాలని ఆదేశాలున్నాయి. మారుమూల ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో పనిచేసే పాఠశాలల్లో ఉపాధ్యాయులు మరింత ఆలస్యంగా వెళ్లడంపై గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పేద విద్యార్థులకు ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలను సక్రమంగా సమకూర్చే ప్రభుత్వ పాఠశాలలను ఆధునిక విద్యాలయాలుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందంటున్నారు. ఉపాధ్యాయ సమయపాలనపై మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి భూపతి అందిస్తారు.
ఉపాధ్యాయులు సమయపాలన పాటించాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉత్తర్వులు జారీ చేసింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పలు పాఠశాలల్లో చాలామంది ఉపాధ్యాయులు సమయపాలన పాటించడం లేదని ఆరోపణలు వినిపిస్తున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పలు పాఠశాలల్లో ఉపాధ్యాయులు పనితీరు విశ్లేషించేందుకు అటెండెన్స్ విధానాన్ని గతంలో అమలు చేశారు. బయోమెట్రిక్ కూడా అమలు చేసిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఫేస్ రికగ్నిషన్ యాప్ ఇటు విద్యార్థులకు అటు ఉపాధ్యాయులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. అయితే గత ఏడాది మాత్రమే బయోమెట్రిక్, అదేవిధంగా ఫేస్ రికగ్నిషన్ యాప్ ద్వారా ఇటు విద్యార్థుల నమోదు హాజరు శాతం, అదేవిధంగా ఉపాధ్యాయుల నమోదు హాజరు శాతాన్ని కూడా ధృవీకరించే పరిస్థితి ఉండేది. అయితే గత కొన్ని రోజులుగా ఏర్పడిన టెక్నికల్ ప్రాబ్లమ్స్ కారణంగా ఈ నిజామాబాద్ జిల్లాతో పాటు కామారెడ్డి జిల్లాలో ఫేస్ రికగ్నిషన్ యాప్ పనిచేయడం లేదని ఉపాధ్యాయులు ఆరోపిస్తున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా పలు పాఠశాలకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో ఉండడం, గిరిజన ప్రాంతాల్లో ఉండడం కారణంగా ఫేస్ రికగ్నిషన్ యాప్కు సంబంధించి మొబైల్ డాటా పనిచేయడం లేదని కూడా ఉపాధ్యాయులు చెబుతున్న పరిస్థితి నెలకొంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా రెండు వేల రెండు వందల నలభై ఏడు ప్రభుత్వ schools ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో పన్నెండు వందల ముప్పై నాలుగు, కామారెడ్డి జిల్లాలో వెయ్యి పదమూడు పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు ఉన్న పరిస్థితి నెలకొంది. అయితే ఉపాధ్యాయులు ప్రాథమిక, ప్రాథమికోన్నత, జిల్లా పరిషత్ ఉన్న ఉన్నత పాఠశాలకు సంబంధించి ఉపాధ్యాయులకు ప్రస్తుతం ఆ హాజరు పట్టిక ద్వారానే ఆ హాజరు పనితీరు, అదేవిధంగా సమయ పాలన గురించి లెక్కిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే విద్యార్థులకు ఫేస్ రీడింగ్ యాప్ ఉన్నప్పటికీ అది పనిచేయకపోవడం, వివిధ కారణాలు, సాంకేతిక కారణాల వల్ల కొంత ఇబ్బంది పరిస్థితి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందని కూడా ఉపాధ్యాయ వర్గాలు చెబుతున్న పరిస్థితి నెలకొంది. అయితే కామారెడ్డి జిల్లా పరిధిలోని గిరిజన ప్రాంత తండాల్లో, అదేవిధంగా రూరల్ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో కూడా చాలా చాలా మంది ఉపాధ్యాయులు ఆలస్యంగా విధులకు హాజరవుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా జుక్కల్ నియోజకవర్గంలోని మద్నూర్, జుక్కల్, బిచ్కుంద, పిట్లం తదితర కర్ణాటక, మహారాష్ట్ర బార్డర్ ప్రాంతాల్లో ఉపాధ్యాయులు ఆలస్యంగా రావడము, సమయపాలన పాటించడం లేదనే ఆరోపణలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో కూడా పలు పాఠశాలలకు సంబంధించిన ఉపాధ్యాయులు సమయపాలన పాటించడం లేదని ఉన్న పరిస్థితి నెలకొంది. వీరికి బయోమెట్రిక్ విధానం లేకపోవడం లోపం కాగా, అదేవిధంగా సాంకేతిక సమస్యలు ఏర్పడ ఏర్పడుతున్న నేపథ్యంలో ఫేస్ రీడింగ్ యాప్ కూడా పనిచేయడం లేదు. దీనివల్ల చాలా పాఠశాలల్లో ఈ విధానం అమలు చేయడం లేదని కూడా ఉపాధ్యాయులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు విద్యా ప్రమాణాలు పెంచడం, విద్యార్థుల హాజరు శాతం పెంచడం, అదేవిధంగా ఉపాధ్యాయుల పనితీరు మెరుగుపరిచేలా చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv Nizam.